మొన్నటి వరకు అమెరికా పాకిస్తాన్ దేశాలు దోస్త్ మేరా దోస్త్ అన్నట్టున్నాయి. అయితే ఇరాన్పై అమెరికా దాడులు చేయడంతో లెక్కలు మారిపోయాయి. ఇప్పుడు ట్రంప్ను ఏమనాలో అర్థం కాక తలబద్దలు కొట్టుకుంటోంది పాకిస్తాన్.
అమెరికా దాడులతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగే ప్రమాదం ఉందని పాకిస్తాన్ ఆందోళన వ్యక్తం చేసింది. ట్రంప్ కీర్తిని పొగిడిన నోటితోనే అగ్రరాజ్యం అంతర్జాతీయ చట్టంలోని నిబంధనల్ని ఉల్లంఘించి ఇరాన్పై దాడులకు పాల్పడిందని ఆరోపించింది పాకిస్తాన్. యుఎన్ చార్టర్ ప్రకారం తన సార్వభౌమత్వాన్ని, ప్రజల్ని రక్షించుకోవడానికి ఇరాన్ ఆత్మరక్షణ హక్కును వినియోగించుకోవచ్చని చట్టాలు వల్లించింది. ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ చేస్తున్న దాడులపై ఆందోళన వ్యక్తం చేసిన పాకిస్తాన్ ఈ ఉద్రిక్తతలు మరింతగా పెరిగితే పశ్చిమాసియాలో పరిస్థితులు చేయిదాటిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించింది. సమస్యలను శాంతియుతంగా దౌత్య చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని ఇరు దేశాలకు పిలుపునిచ్చింది. మొన్నటి వరకు అమెరికా, పాకిస్తాన్ రెండు దేశాలు కూడా దోస్తు మేరా దోస్త్ అన్నట్టుగా ఉన్నాయి. ట్రంప్ కు నోబెల్ బహుమతి ఇవ్వాలని పాకిస్తాన్ కోరింది. కొద్ది రోజుల క్రితమే పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కు ట్రంప్ వైట్ హౌస్ లో ప్రైవేట్ లంచ్ కూడా ఇచ్చారు. ఇరాన్ పై అమెరికా దాడులు చేయడంతో లెక్కలు మారిపోయాయి. వచ్చే ఏడాది నోబెల్ శాంతి పురస్కారానికి ట్రంప్ పేరును సిఫార్సు చేసిన మరుసటి రోజే ఇరాన్ పై అమెరికా దాడులు చేయడాన్ని పాకిస్తాన్ ఖండించింది. ట్రంప్ నోబెల్ శాంతి పురస్కారానికి అర్హుడని అనుకున్న వేళ ఆయన ఇరాన్ పై యుద్ధానికి సిద్ధం కావడంతో ఇలా జరిగిందంటేనే భావనలో పడింది పాకిస్తాన్.